Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
నేను మిమ్మను చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులును కుమార్తెలునై ఉందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యంలో దేవుడు తన ప్రజలతో సన్నిహిత సంబంధాన్ని వాగ్దానం చేస్తున్నాడు. మనం ఆయనను నిజమైన తండ్రిగా స్వీకరిస్తే ఆయన మనలను తన పిల్లలుగా అంగీకరిస్తాడు. ఇది ఆయన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదని, ఆయన మన తండ్రిలా మన జీవితంలో భాగమై ఉంటాడని తెలియజేస్తుంది. ఈ వాక్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం మొదట దేవుడు తండ్రిగా ఉండడం అంటే ఏమిటో తెలుసుకోవాలి. తండ్రి తన పిల్లల్ని ప్రేమించి రక్షించి మార్గనిర్దేశం చేస్తాడు. దేవుడు కూడా అదే విధంగా మన ఎడల చేస్తాడు. దేవుడు మనలను తన కుటుంబ సభ్యులుగా అంగీకరిస్తున్నాడు. ఆయన పిల్లలుగా మనం ఉండడానికి ఆయన మాటలను అనుసరించడం, ఆయన చిత్తానికి అనుగుణంగా జీవించడం, ఆయనను నమ్మి విశ్వాసంతో ముందుకు సాగడం చేయాలి. దేవుడు మనకు తండ్రిగా ఉంటేనే మనం ఆయన ప్రేమను పొందగలం. మనం ఆయన మాటను వింటేనే ఆయన ఆశీర్వాదాలను అనుభవించగలం. కాబట్టి దేవుణ్ణి మన తండ్రిగా అంగీకరించి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన పిల్లలుగా జీవిద్దాం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున క్రీస్తు యేసు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను అని. ప్రియులారా, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును అని. సహోదరి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మనము శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారమై ఉందుము గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఎడల జీవించెదము. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఏలయనగా మరలా భయపడుటకు మనము దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్ర ఆత్మను పొందితిమి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని నీవు సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మాకు అనుగ్రహించావు గనుక మేము నీ మాటలను అనుసరిస్తూ నీ చిత్తానికి అనుగుణంగా జీవిస్తూ నిన్ను నమ్మి విశ్వాసంతో ముందుకు సాగే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, ఇప్పుడు మేము నీ పిల్లలమై ఉన్నాము గనుక మేమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని నీవు ప్రత్యక్షమైనప్పుడు నీవు ఉన్నట్లుగానే నిన్ను చూతుము గనుక నీ యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన మేము నీవు పవిత్రుడవై ఉన్నట్టుగా మమ్మును మేము పవిత్రము చేసుకునే వారంగా ఉండుటకు కృపచూపమని, నీ చిత్తమును గూర్చిన మర్మమును మాకు తెలియజేసి మాకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు నీ కృపను మాలో ప్రతి ఒక్కరి ఎడల నీవే విస్తరింపజేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.